అమ్మ బాల నొప్పులు భారమాయనే, ఈ బిడ్డ నొప్పులు తాళలేనులే. బాబు మంత్రి శేఖరా, ఏది నాయనా మంత్రసానమ్మా?
ఆ ఊరికి ఉత్తరాన ఊడల మర్రి చందనాలో సులోచనాల రాధమలిలో చందనాలో. అమ్మ రాంబాయి దేవి.
అమ్మా మంత్రసానమ్మా.
ఆహా, దండమమ్మ 10,000 దండమే రాంబాయి దేవి నీకు. అందమైన మీ పాదములకు వందనాలు మేము. ఆ నన్ను పిలిచిన పనులేమమ్మా, నాతో మాటేమి తల్లి? అమ్మ రాంబాయి దేవి.
సుఖీ బాబా, చల్లగా వర్ధిల్లవమ్మా మంత్రసానమ్మా.
అందమైన మీ యొక్క పాదపద్మములకు 10 10,000 వందనాలమ్మా.
మహాభాగ్యమమ్మా మంత్రసానమ్మా.
నన్ను పిలిచిన పని మాటలు ఏమిటో నాతో తెలుపమ్మా.
అమ్మా, ఈ బాల నొప్పులకే తాళజాల నేను మంత్రసానమ్మా నేను. అమ్మ బిడ్డ నొప్పులకే ఓర్వజాలను సుందరి దాదమ్మా నేను. అమ్మ నిలవడానికి నిలవజాలనే సుందరి దాదమ్మా నేను.
అదేమిటమ్మా?
అమ్మ పండుడానికి పండజాలనే మంత్రసానమ్మా నేను.
ఓయమ్మా,
అమ్మా మంత్రసానమ్మా.
ఏమ్మా?
అమ్మా మంత్రసానమ్మా, బాల నొప్పులు అతి భారంగా ఉన్నాయి.
అదేమిటమ్మా? అవును.
నిలవడానికి నిలవలేకుండా ఉన్నాను, పండుకోవడానికి పండుకోలేకుండా ఉన్నానమ్మా నేను.
చాలు చాలు, నోరు మూయమ్మా.
ఏమిటమ్మా?
వచ్చిన సేపు అయితే నాకేం మర్యాద చేయకుంటే పోని, నాకు ఆడొస్తాను ఎన్నొస్తా అంటే యాయమ్మ వచ్చేస్తుంది నీకే.
ఈ బాల నొప్పులు ఏమి నీకు మర్యాద చేయాలమ్మా నేను?
నాకు మర్యాద లేని నేనేమి చేయనమ్మో. నిన్ను కాదనాల్సింది, నేను ఒప్పుతో నువ్వు బాధలు పడతాను. నన్ను పిలిపించిన ఆ పిల్లోడాడి పిల్ల ఏడున్నాడు?
ప్లాన్ ఉంటాడు చూడమ్మా.
తలుకుతున్నది వలపు సితార, తలుకుమన్నది కులుకుల తార, పలుకుతున్నది వలపు సితార. ఓమైనా వదలనిక ఏమైనా నాలోన శృతిలయలు నీవేనా, గుండెల్లో నా నిండే ఊహ నీదే కిరణ్, రావే కిరణ్. తలుకుమన్నది కులుకుల తార, అయ్ తలుకు
యా నీకు తల్లుకుమని ఉండేది పాప ఊరికే అట్లా స్టెప్ వేస్తుంది ఏమని కాదు మల్లుకున్నావే.
ఎలక ఏమే
ఏమి కాదప్పా, వచ్చిన సేపు అయింది. మీ అమ్మ నాకేమైనా మర్యాద చేస్తుందేమో అడుగు.
మర్యాద చేయలా?
చేయలా.
నేను అడగతా ఉండు,
అడుగు, అడగవయ్యా అడుగు.
కోపగించుకోద్దు. మా రంబాయి తల్లి నెక్క పెట్టుకొని వస్తా అన్నావు.
ఏం బాబు
అది ఏం బాబు అంట, అది వచ్చి అంత పొద్దు
అసలే మంచిదాని కాదు.
అమ్మ మంత్రసాని వచ్చి అంత పొద్దాయా?
అట్లా
ఆ అమ్మ ఇంటికాటికి వస్తానే
వస్తానే
నువ్వు ఇట్లా పరకొకటి తీసుకొని
తీసుకొని
నీకేళ గుమ్మును ఉండలేవు. రామ్మా, అంత దూరం నుంచి చలిచిపోయిచ్చినావు, ఇంట్లోకి రా, ఆ షాప్ మీద కూర్చో, మంచినీళ్ళు తాగు అనకుండా నువ్వు అన్నొస్తుంది ఎన్నొస్తుంది అంటావా?
వచ్చినావు, రా కూర్చో, తాగు.
ఈ బాలు నొప్పులు ఇట్లుంటే నేను ఏమనైనా మర్యాద చేసేది అమ్మకు?
అట్లా కుదరదు. నీకేం కావాలి అడుగమ్మన్నే.
అమ్మని అమ్మని మాట్లాడతప్పయ్యో.
పరక నా చేతులు ఉంది, నేను భయపడినా లోపల పారేస్తా.
అమ్మ మంత్రసానమ్మా,
అమ్మ రంబాయి దేవి,
ఏం కావాలమ్మా?
నాకంత ఒక్కకిచ్చిన నీ కానుపుల కాడ తీర్స్తానమ్మా.
చూడైనా ఒక్కాకు లేని కారణం చేయదంట.
నేనంటే ఏమ్మా?
అమ్మని ఒక్కాకు పైన బండ పన్నాని మంతరసనమ్మా. కాను పొల్లు కడ తీర్చవే తల్లి సుందరి దాదమ్మా. మా మంతరసానమ్మా.
ఓ సానమ్మా ఈ ఒక్కకి.
అమ్మ సున్నము పైన సూదులు చెక్క సుందరి దాదమ్మా. నా కాను పొల్లు కడ తీర్చవే తల్లి మంతరసానమ్మా. మంతరసానమ్మా.
నీ కట్లు పోడింకా కాలిపోనా నీ మంతరదానముమా. అయ్యో నాయనా, అయ్యో బాబు.
ఏ సస్తాన్ని ఎల్ల తీసుకుంటే ఇప్పుడు ఏరుకొని తిను. జో, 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 జో. ఏం ఇట్ల, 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 ఇట్ల అంటే ఎప్పుడు వచ్చేది అట్లే ఒక్కాక? కట్ల పూడేదమ్మా?
నాయనా కవర్లో.
కట్ల పూడి ఇట్లా కాదు గిన్నే. ఇదిగో. పట్టు, నువ్వు పట్టు, చెప్తాను నేను చేస్తా. నీ మంట పోయి నీళ్ళు నువ్వు గమనిండు. నువ్వు ఒడి పట్టమ్మన్నా. కన్నాలు సొమ్ము వస్తే ఇచ్చేస్తావు పని సుమారుగా. అయ్యో, నువ్వు అమ్మకు లేకుండా చేస్తావు ఇట్లే. అది కొంత రంపులు మనకి ఆలోచన. ఇందా, మాటలేంటి నీ మగుమయ్య? ఒక్కాక లేదు మచ్చెక్కాక.
అబ్బా.
ఆహా.
మన సొమ్ము వాళ్ళకి ఇచ్చే పని అయినా.
దా. అదేందో చెప్తానులా, నీ మాటలకు నా
కరెక్ట్, కరెక్ట్ చెప్పినావు మచ్చా.
అట్లా రకం అమ్మ. ఎట్లుండా? పోమా, లోపలికి పోయి కాలం చేసుకొని రాపా.